Welcome to the MI Media Matics. Bharat Pakistan మధ్య కాల్పుల విరమణ తర్వాత భారతదేశం యొక్క రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ జమ్మూ కాశ్మీర్ వెళ్లారు. పాక్తో సహా ఇతర అంతర్జాతీయ సరిహద్దుల్లో భద్రతా బలగాలపైన శ్రీనగర్లో అధికారులతో రివ్యూ నిర్వహించారు. అంతేకాకుండా పాకిస్తాన్ నుండి చొరబడే చొరబాట్లదారులను కానీ, కవ్వింపు చర్యలను కానీ మన భారతదేశం యొక్క సైనికులు చాలా ధీటుగా ఎదుర్కొన్నారని సైనికుల్ని అభినందించారు. ఇకపైన పాక్ నుంచి ఎలాంటి కవ్వింపు చర్యలు వచ్చినా కూడా ఊరుకునేది లేదని హెచ్చరికలు జారీ చేశారు. ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా సక్సెస్ చేసిన సైనికులకి దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సెల్యూట్ చేశారు. అయితే దేశ రక్షణ కోసం పాల్పడుతున్న సైనికులను చూసి దేశం గర్వపడుతుందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాదులు దేశం యొక్క ప్రజలను విడదీయాలని చూశారని, ఆ యొక్క ఉగ్రవాదుల స్థలాలను ధ్వంసం చేశామని చెప్పుకొచ్చారు. ఎలాంటి అణు బెదిరింపులకు భయపడలేదని భారత్ స్పష్టం చేసింది. మాతృభూమి రక్షణ కోసం సైన్యం రేయింబవలు పోరాడుతూ వస్తుందని, సైనికుల్ని ఎప్పుడూ మర్చిపోవద్దని, వారు మన దేశానికి గుండె లాంటి వారని చెప్పుకొచ్చారు.
सबसे पहले आतंकवाद और आतंकवादियों से लड़ते हुए हमारे जिन बहादुर जवानों ने अपनी शहादत दी है, उनकी शहादत को मैं नमन करता हूं, उनकी मैं स्मृति को नमन करता हूं। और साथ ही पहलगाम में जो निर्दोष नागरिक आतंकवादियों के द्वारा मारे गए हैं, उनकी भी स्मृति को मैं नमन करता हूं।
ఇరాక్ చెందిన టీం ఇస్లామిక్ హ్యాకర్ ఆర్మీ, అదేవిధంగా పాలస్తీనాకి చెందిన అజ్రేల్ ఏంజల్ ఆఫ్ డెత్, బంగ్లాదేశ్కి చెందిన సిల్హెట్ ఎస్టీ టీం, అంతేకాకుండా పాకిస్తాన్కి చెందిన APT 36 గ్యాంగ్లు దాడులకు పాల్పడినట్టుగా హ్యాకర్ ఆర్మీ నిపుణులు చెప్పుకొస్తున్నారు. అయితే ఈ విషయాన్ని గ్రహించిన 25 ఏళ్ల మయాంక్ గాంధీ అనే వ్యక్తి తన శక్తిని చాటుతూ పాకిస్తాన్కి చుక్కలు చూపించాడు. కేవలం 3 నిమిషాల్లోనే 40కి పైగా పాకిస్తాన్ యొక్క వెబ్సైట్లను హ్యాక్ చేసి ప్రపంచంలోని భారత్ యొక్క శక్తిని చాటి చెప్పాడు. అంతేకాకుండా తన యొక్క కేవలం చిన్న వయసులోనే టీఎంజీ స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. భారత్ గడ్డపై పుట్టినందుకు నేరాలను నిరోధిస్తూ సైబర్ పోలీసులకు తన వంతు రక్షణ కల్పిస్తూ తన వంతు సాయం చేస్తున్నాడు. ఇదిలా ఉండగా పహల్గామ్ యొక్క ఉగ్రదాడుల నేపథ్యంలో ఉగ్రవాదులకి పాకిస్తాన్కి మధ్య సంబంధం ఉంది అనే విషయాన్ని నిరూపించడానికి భారత్ అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ వస్తుంది. అయితే వాటిపై రిపోర్టులు కూడా సిద్ధం చేస్తుంది. ఈ రిపోర్ట్లని యుఎన్ఏకి అందించి, అంటే యునైటెడ్ నేషన్కి అందించి, పాకిస్తాన్పై ఉన్న పాకిస్తాన్ ఎలాంటి నేరం చేస్తుంది అని యుఎన్ఏకి తెలియజేసి ఉగ్రవాదులకు సాయం అందించకుండా ఉండడానికి పాకిస్తాన్కి వస్తున్న రిలీఫ్ ఫండ్ని నిలిపివేయడానికి భారత్ చాలా అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ వస్తుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కేవలం 23 నిమిషాల్లోనే మిషన్ కంప్లీట్ చేశామని చెప్పి భారతదేశం వెల్లడించింది. అయితే పాక్కి చైనా చేసిన సాయం వల్ల చైనా యొక్క డిఫెన్సివ్ సిస్టమ్లు, ఎయిర్ డిఫెన్సివ్ సిస్టమ్లను భారత్ ధ్వంసం చేసిందని వాటిని దాటుకుని వెళ్ళి మరి ఐఏఎఫ్ స్ట్రైక్స్ చేసిందని చెప్పుకొచ్చింది. పాక్ ప్రయోగించిన PL-15 అంటే చైనాకి చెందిన PL-50 మిసైల్ని, అంతేకాకుండా టర్కీకి చెందిన UAV అనే మిసైల్ని, లాంగ్ రేంజ్ రాకెట్లని, కమర్షియల్ డ్రోన్లని మన ఎయిర్ డిఫెన్సివ్ సిస్టమ్ సమర్థవంతంగా ఎదుర్కొందని చెప్పుకొచ్చింది. చైనా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతున్న ఇదే టైంలో భారతదేశం ఎంతో మైండ్ స్ట్రెస్తో ఫీల్ అవుతూ వస్తుంది. అయితే ఇదే అరుదైన సమయం అని చెప్పి చైనా భారతదేశంపై అక్కసు వెళ్ళగక్కుతుంది. ఓవైపు పాకిస్తాన్ ఉగ్రవాదులను అడ్డుపెట్టుకుని భారతదేశంపై విధ్వంసం సృష్టిస్తుంటే, మరోవైపు చైనా కూడా భారతదేశంపై ఆక్రమణలకు పాల్పడుతుంది. అయితే భారతదేశంలోని అరుణాచల్ ప్రదేశ్లో కొన్ని ప్రాంతాలకు వాళ్ళ పేర్లు మార్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ పేర్లని టిబెట్ భాషలో కొన్ని, మరికొన్ని చైనా భాషలో మార్చడానికి ట్రై చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపై భారత్ ధీటుగానే స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికైనా భారతదేశంలో భాగమని స్పష్టం చేసింది. పేర్లు మార్చినంత మాత్రాన వాస్తవాలు ఎప్పటికీ మారవని చెప్పుకొచ్చింది. అటు భారత్పై తప్పుడు ప్రచారం చేస్తున్న చైనాకు చెందిన గ్లోబల్ టైమ్ ఎక్స్ ఖాతాను కేంద్రం నిషేధించింది.